మీడియా సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులకు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం జిల్లా అధ్యక్షుల వారికి మరియు రాష్ట్ర నాయకులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకులకు అందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీపరం చేస్తూ కూటమి ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి యువజన సంఘాల తరపున రేపు పంతొమ్మిదవ తేదీన మెడికల్ కాలేజీల వద్ద చలో మెడికల్ కాలేజ్ అనే కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, పీపీపీ మోడ్ ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏవైతే మేము ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఏర్పాటు చేసినామో దాన్ని కూటమి ప్రభుత్వం పీపీపీ మోడ్ ద్వారా దాన్ని ప్రైవేటు పరం చేయాలా అనే దాన్ని వ్యతిరేకిస్తూ మేమందరం కూడా పెద్ద ఎత్తున పంతొమ్మిదవ తేదీ ఉద్యమించబోతా ఉన్నాము. దానికన్నిటికీ కూడా ప్రజా మరియు విద్యార్థి యువజన సంఘాలన్నీ కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. ఈ పీపీపీ మోడ్ ద్వారా ప్రజలకు కూటమి ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, ప్రజలను ఎట్లా దోచుకునాలా, ప్రజల నుంచి దోచుకున్న సొమ్మును ఎట్లా పంచుకునాలా అనేది ఆలోచన చేస్తూ చేస్తున్నట్టున్నారు. కాబట్టి దయచేసి ఇవన్నిటినీ కూడా కూటమి ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలా. ఎందుకంటే మా ఆదోని ప్రాంతం అనేది చాలా వెనకబడిన ప్రాంతం. గతంలో కనీసం డిగ్రీ కాలేజీకి కూడా నోచుకోని ప్రాంతంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు పీరియడ్లో డిగ్రీ కాలేజీను మరియు అదేవిధంగా మెడికల్ కాలేజీను ఏర్పాటు చేసి, దాదాపుగా మెడికల్ కాలేజీకి అరవై ఎకరాల భూమిని కేటాయించి దాదాపుగా సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ పనులని అన్నిటినీ క్లియర్ చేసి పెడితే, ఈరోజు కూటమి ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది అంటే దాన్ని ప్రైవేటు పరం చేయాలని, ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉంది. ఈ దుర్మార్గమైన చర్యను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం అడుగడుగునా అడ్డుకుంటుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు చేసే ప్రతి విషయానికి కూడా మేము వ్యతిరేకిస్తాము. దశల వారీగా ఏదైతే ఉద్యమాలు ఉన్నాయో రౌండ్ టేబుల్ సమావేశాల ద్వారా, అదేవిధంగా ప్రజా విద్యార్థి సంఘాలను అన్నింటినీ కలుపుకొని పోయి రాబోయే రోజుల్లో మిమ్మల్ని అందరి అందరినీ ప్రజల ముందు వ్యతిరేకించి మిమ్మల్ని అందరినీ కూర్చోబెడతామని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.